హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి ఎవరిలో ప్రవేశించిందా అని ఒక్కొక్కరిని చెక్ చేసుకుంటూ వెళ్తున్న మనోహరికి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది అరుంధతి. తను ఎక్స్పెక్ట్ చేయని విధంగా అంజులో ప్రవేశించడంతో ఇంకా మనోహరి ఆ విషయాన్ని గోరాకి చెప్తుంది. గోరా, నేను అన్నీ తెలిసే ఒక ప్లాన్ని వేసుకున్నాను మనోహరి, నీకు కూడా ఆ విషయాన్ని చెప్పను, కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినంత వరకు చాలు అని చెప్పి ఇంకా అలా ఫోన్ కట్ చేసేస్తాడనమాట అవసరానికి వాడుకొని గోరా. మనోహరి టెన్షన్ పడుతూ ఈ విషయం అరుంధతికి చెప్పి ఎలా అయినా తన్ని జాగ్రత్త చేయాలి, ఎందుకంటే అది పుణ్యనదుల్లో కలిసిపోవడమే మంచిదని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అంజులో ఉన్న అరుంధతి తన ఫోటో దగ్గరికే తను వెళ్ళి పాపం అస్థికల్ని తీసుకొని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అదే టైంకి అమర్ వచ్చి గదమాయించడంతో బాగి అరుంధతి ఆత్మ I mean Missamma అరుంధతిలో ఉన్న అంజుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అంజు, నువ్వేమీ బాధపడద్దు, ఎందుకంటే ఇది కేవలం మీపై ప్రేమతోనే డాడీ నీపై అరిచారు, ఆయనకి మీరంటే చాలా ఇష్టం, మీరు బాధపడకుండా ఉండాలనే ఆయన మీపై అరిచారు అంతే అని ఇంకా అలా పాపం ఓదారుస్తూ ఉంటుంది అంజుని బాగి. ఇంకా అరుంధతి, అంజులో ఉన్న అరుంధతి పాపం మిస్సమ్మని చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. నువ్వు నా చెల్లివి, నేను ఎలా అయితే పిల్లల్ని ఓదారుస్తానో నువ్వు కూడా అలాగే నా పిల్లల్ని ఓదారుస్తున్నావు, నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను మిస్సమ్మ అని కన్నీళ్లు పెట్టుకుంటుంది పాపం మనసులోనే. పాపం అలా ఇంకా అరుంధతి, ఏంటి ఏంటంజు అలా చూస్తున్నావు, నువ్వు ఇలా చూడడం నేనెప్పుడు చూడలేదే అని అంటుంది బాగి. పాపం వెంటనే బాగీని హక్ చేసుకుంటుంది అంజు. మిస్సమ్మ, నువ్వు నువ్వు మా పైన చూపిస్తున్న ప్రేమని ఇన్నాళ్ళు నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, ఇప్పటి నుండి నిన్ను నిన్ను అర్థం చేసుకుంటాను మిస్సమ్మ అని పాపం అంజు చెప్పినట్లు చెప్తూ ఉంటుంది అరుంధతి. అయ్యో, మీరు చిన్నపిల్లలు, అర్థం చేసుకోవడం ఏంటి చేసుకోకపోవడం ఏంటి, అమ్మకి అమ్మపై ఎవరైనా అలుగుతారు కానీ అమ్మ పిల్లలపై అలుగుతుందా? అలగదు కదా. నేను కూడా అంతే, ఆరు అక్క ఎంతో నేను అంతే. నీకెప్పుడైనా బాధ కలిగిందనుకో నాతో వచ్చి షేర్ చేసుకో సరేనా అని చెప్పి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది పాపం మిస్సమ్మ. మిస్సమ్మ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట అమర్. మిస్సమ్మ నిజంగా చాలా మంచిది, పిల్లల్ని ఆరు ఎలా చూసుకుంటుందో అలాగే చూసుకుంటుంది. ఇదంతా గమనిస్తూ ఉంటారు చిత్రగుప్త. అర్థమైంది, అంటే ఈ బాలిక తన పిల్ల పిచ్చుక అంజలి లోకి ప్రవేశించిందనమాట. ఇప్పుడే ఇప్పుడే ఈ బాలికతో వెళ్ళి మాట్లాడేదా అని చిత్రగుప్త ఇంకా అలా అంజు దగ్గరికి వెళ్తారు. అంజులో ఉన్న అరుంధతికి చిత్రగుప్త వచ్చినట్టు తెలిసిపోతుంది. ఇంకా వెంటనే ఏమి చేయకుండా నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అంజు. బాలిక పక్కకి రా బాలిక, నీతో నేను మాట్లాడాలి బాలిక, ఇది ఒక విపత్తు, నీకు ఖచ్చితంగా చెప్పవలసినది, అందుకే ఈ విషయాన్ని నేను చెప్పి తీరాలి, కాస్త పక్కకి రా బాలిక అని అడుగుతూ ఉంటారు చిత్రగుప్త. సరే మిస్ అమ్మ, నేను వెళ్తున్నాను అని ఇంకా పాపం అంజు అయితే అలా పక్కకి వచ్చేస్తుంది. ఇంకా అంజు దగ్గరికి వస్తాడు చిత్రగుప్త. బాలిక, మర్చిపోయావా, నువ్వు ఎవరి శరీరంలోకి ప్రవేశించనని నాకు మాటిచ్చావు, నీ మాటను నువ్వు తప్పుట కరెక్టేనా బాలిక అని అడుగుతారు చిత్రగుప్త. గుప్తా గారు, నేనిచ్చిన మాటను తప్పాను, నిజమే, నేను తప్పు ఒప్పుకుంటున్నాను, కానీ తప్పలేదు గుప్తా గారు. ఎందుకంటే నేను ఈ రెండు రోజులు ఉండేది ఆఖరి రోజులు. నేను ఆ గోరా చేతికి చిక్కినా, లేకపోతే నన్ను వీళ్ళు పుణ్యనదుల్లో కలిపేసినా, ఈ రెండిట్లో ఏ పని జరిగినా నేను మళ్ళీ మళ్ళీ కనపడను కదా గుప్తా గారు, మళ్ళీ ఈ భూమిపై నేనుండను కదా. అందుకే నా వాళ్ళతో కాసేపు సమయాన్ని గడుపుదామని ఇలా అంజులోకి ప్రవేశించాను. బాగీని మనసారా హక్ చేసుకోవాలనుకున్నాను. నా చెల్లెలు మిస్సమ్మని హక్ చేసుకున్నాను. నా భర్తతో మాట్లాడాలి అనుకున్నాను. వారు పాపం అంజుని తిట్టినా వారితో మాట్లాడాను కదా, వారిని తాకాను కదా, వారిని చూశాను కదా, ఇంకా చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు అని అంటుంది పాపం అరుంధతిలో ఉన్న ఇంకా అంజులో ఉన్న అరుంధతి. బాలిక, నాకు అర్థమైనది, నువ్వు ఈ జన్మ బంధాలని ఇంతలా ఇంతలా అనుబంధంగా చూస్తున్నావు. కానీ బాలిక, ఆ గోరా వచ్చేబోతున్నాడు. ఆ గోరా వచ్చే సమయమైనది. వాడికి నువ్వు ఈ పిల్ల పిచ్చుకలో ఉన్నావనే విషయాన్ని ఆ దుష్ట బాలిక ద్వారా తెలుసుకున్నాడు. వాడు నిన్ను బంధించడానికి వస్తాడు. నువ్వు ఎక్కడ ఉన్నా మంత్రించినట్టు వాడి దగ్గరికి వెళ్ళిపోతావు. కాబట్టి ఈ శరీరాన్ని నువ్వు వదిలిపెట్టేసే బాలిక అని అంటారు చిత్రగుప్త. ఒక్కసారిగా గుప్తా మాటలు విన్నా ఆ పాపం అరుంధతి షాక్ అయిపోతుంది. ఏంటి గుప్తా గారు మీరనేది అని అంటుంది. అవును బాలిక, కావాలంటే చూడు అని చూపిస్తారు. చూసేసరికి గోరా అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. నిజమే, ఖచ్చితంగా ఖచ్చితంగా అంజుని తీసుకువెళ్తాడు. లేదు అలా జరగకూడదు అని వెంటనే ఇంకా అలా వెళ్ళిపోతుంది అరుంధతి. ఇంకా అరుంధతి బయటికి వచ్చేసేసరికి హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట చిత్రగుప్త. అంజు మాత్రం ఆ ఏంటి నాకు అది రకంగా అనిపించింది, ఏమైంది ఇప్పుడు అని ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గుప్తా గారు, నాకున్నది కొన్ని రోజులే కాబట్టి నేను ఒక పని చేయాలనుకుంటున్నాను అని అంటుంది. బాలిక, నువ్వు విధికి ఎదురు వెళ్ళొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను బాలిక, వద్దు అని అంటారు గుప్తా గారు. ఇన్ని రోజులు నేను విధికి ఎదురు వెళ్ళింది కేవలం నా వాళ్ళని కాపాడుకోవడం కోసం, కానీ ఇప్పుడు నిజం బయట పెట్టడం కోసం నేను విధికి ఎదురు వెళ్తాను గుప్తా గారు. నాకు ఒకే ఒక్క ఒకే ఒక్క ఆఖరి అవకాశాన్ని ఇవ్వండి గుప్తా గారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. బాలిక, బాలిక, ఏంటి బాలిక, మళ్ళీ మళ్ళీ ఎలాంటి శిరోభారాన్ని నువ్వు తీసుకొచ్చేబోతున్నావు బాలిక అని చెప్పి పిలుస్తూ వెనకాలే వెళ్తూ ఉంటే ఇంకా మళ్ళీ మాయమైపోతుంది అరుంధతి. ఈ బాలిక ఎందుకు ఇలా చేస్తున్నది? ఆ గోరాకి దొరికినచో బాలిక ప్ర పెను ప్రమాదంలో పడును, ఇప్పుడు ఏమి చేయవలే అని చిత్రగుప్త చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అమర్, బాగి వీళ్ళందరూ అలా ఇంకా హాల్లో ఉంటారు. అప్పుడే అంజు అక్కడికి వస్తుంది. డాడ్, మీతో కొంచెం మాట్లాడాలి డాడ్ అని అంటుంది. ఏంటమ్మా అని అడుగుతాడు అమర్. ఇంకా అందరూ అలా హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. మనోహరి మాత్రం అంజు దగ్గరికి వెళ్తుంది. నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. విషయమా, ఏంటి అని అడుగుతుంది క్యాజువల్గా అంజు. నీకోసం ఆ గోరా వస్తున్నాడు అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా అంజు షాక్ అయిపోతుంది. ఆంటీ ఏంటి మీరు మాట్లాడేది, నా కోసం ఆ గోరా వస్తున్నాడా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇదేంటి అంటే ఇది అంజునా, అరుంధతి దీనిలో లేదా? నోరు జారేశానే, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఏంటంటీ ఏం మాట్లాడరేంటి, ఇదిగో ఇప్పుడే వెళ్ళి డాడ్తో ఈ విషయం చెప్తాను, డాడ్ డాడ్ అని పరిగెట్టుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తుంది. అంజు ఒక్క నిమిషం అంజు, నేను అలా అనలేదు అని చెప్పి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఇంకా మనోహరి కూడా, బాగి కూడా ఇదంతా చూస్తూ ఉంటుంది. డాడ్ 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 మీకు ఒక విషయం చెప్పాలి డాడ్ అని అంటుంది. ఏం లేదు అమర్, చూడంజు, నీకు జోక్కి సీరియస్కి కూడా తేడా తెలీదా? నేనేదో జోక్గా అంటే నువ్వు ఇది ఇంత సీరియస్గా ఎలా తీసుకున్నావు అని కవర్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఏంటి మనోహరి గారు, ఏంటి జోక్ అంటున్నారు? అంజు అసలేమైంది అని అడుగుతుంది బాగి. ఏం లేదు, ముందు నా దగ్గరికి వచ్చారు, వచ్చి నీకో విషయం చెప్పాలి అన్నారు. చెప్పండి అన్నాను. తర్వాత ఆ గోరా నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు అని మనోహరి ఆంటీ అన్నారు. నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఆంటీ, ఆ గోరా నన్ను వెతుక్కొని రావడం ఏంటి, అసలు ఈ విషయం మీకెలా తెలిసింది అని అందరి ముందు బయట పెడుతుంది అంజు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట మనోహరి. అమ్మో, ఈ పిల్ల రాక్షసి చెప్పేసింది, ఇప్పుడు అమర్ ముందు నేను ఎలా కవర్ చేయాలి ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి, అంజు చెప్పింది నిజమేనా? ఆ గోర అంజును వెతుక్కుంటూ వస్తున్నాడా? అంటే ఆ గోరాకి నీకు ముందే పరిచయం ఉందా? ఆ గోరా నీ సహాయం తీసుకుంటున్నాడా? చెప్పు మనోహరి, ఆ గోరా వస్తున్న విషయం నీకు ఎలా ఎలా ముందే తెలిసింది మనోహరి అని గట్టిగా అడుగుతాడనమాట అమర్. అమర్ అది కాదు అమర్ అని ఇంకా మనోహరి చెప్పేలోపు నేను చెప్తాను అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఇంకా జుట్టంతా విరపూసుకొని లైక్ అరుంధతి ప్రవేశించినట్టే ఆ అమ్ము అయితే బిహేవ్ చేస్తూ ఉంటుంది. అమ్ముని చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అమ్ము అలా అమర్ వీళ్ళందరి వైపు చూస్తూ ఉంటుంది. నేను నేను చెప్తానండి, ఈ మనోహరికి గోరాకి ఏం సంబంధం ఉందో నేను చెప్తాను. ఏవండి, నేను చనిపోయినప్పటి నుండి మన ఇంట్లో అన్ని ప్రమాదాలే జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలకి కారణం ఈ మనోహరే అని నిజం చెప్తుంది ఆ అమ్ము. ఇంకా ఒక్కసారిగా అరుంధతి అలా చెప్పేసరికి షాక్ అయిపోతారు అమర్. అమ్ము, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతాడు అమర్. నేను అమ్ముని కాదు, నేను అరుంధతి అరుంధతిని అని చెప్తుంది అమ్ము. ఈలోపు గోరా ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా గోరాని సీసీ కెమెరాలో చూసి ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అమర్ అయితే అలా ఇంకా రాతోడు సహాయంతో రాతోడు కూడా పిలిపించి ఇంకా సెక్యూరిటీని పిలిపించి ఆ గోరానైతే గట్టిగా పట్టుకొని ఇస్తాడు. ఒక్కసారిగా గోరా షాక్ అయిపోతాడు. ఎలా తెలిసింది? ఖచ్చితంగా ఆ మనోహరే మనోహరే చెప్పుంటుంది అని మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడనమాట గోరా. ఇంకా అమర్ వచ్చి, ఏయ్ ఎందుకురా ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఎందుకు ఎందుకు నా కుటుంబంపై ఇంత పగపడుతున్నావు చెప్పరా ఎందుకు అని టపా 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 కొడుతూ ఉంటాడనమాట అలా ఇంకా అమర్. అప్పుడే నేను చెప్తాను అమర్ గారు అని రణ్వీర్ గొంతు వినపడుతుంది. రణ్వీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట మనోహరి. ఇంకా అమ్ము అలా చూస్తూ ఉంటుంది. ఏవండి, మీకు తెలియని చాలా ప్రశ్నలున్నాయి, వాటిని నేను నా నోటితో సమాధానం చెప్పలేను. కానీ ఇప్పుడు ఇప్పుడు సమాధానం మీకే మీకే తెలుస్తుందండి అని అలా ఇంకా చూస్తూ ఉంటుంది అమ్ము. ఏంటి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని ఇంకా చూస్తూ ఉంటాడనమాట పాపం అలా అనమాట. ఇంకా వెంటనే చూస్తూ ఉంటుంది అమ్ము కూడా. ఇంకా బాగీ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి రణ్వీర్ వచ్చాడేంటని చూస్తూ ఉంటుంది. రణ్వీర్ గారు మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది మిస్సమ్మ. నాకు ఫోన్ కాల్ వచ్చిందమ్మా, అమ్ము ఫోన్ చేసి మీరిక్కడికి త్వరగా రావాలి, మనోహరి గురించి నిజం చెప్పాలి అని అన్నారు. నాకేమీ అర్థం కాలేదు, అందుకే వచ్చాను. మనోహరి, నిన్ను వీళ్ళు అపార్థం చేసుకున్నారు. ఇన్ని రోజులు నువ్వు దేనికోసమైతే ఆశపడ్డావో అది నీకు దక్కకుండా పోయింది. ఇంకా నీ అవసరం వీళ్ళకి కానీ వీళ్ళ అవసరం నీకు కానీ లేదు. ఇప్పటికైనా ఇప్పటికైనా నిజం ఒప్పేసుకో మనోహరి అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా మనోహరి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి మనోహరి, ఏంటా నిజం? నిజం చెప్పు మనోహరి, నిజం చెప్పు అని గట్టిగా అమర్ అడిగేసరికి నువ్వంటే నాకు ఇష్టం అమర్ అని గట్టిగా చెప్తుంది మనోహరి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అసహించుకుంటారు. అవును, ఏ రోజైతే నిన్ను చూశానో ఆ రోజే ఇష్టపడ్డాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నువ్వు అరుంధతి నచ్చిందని చెప్పావు. అప్పటి నుండి నేను నిద్రపోలేదు. నాకు నువ్వే జ్ఞాపకం వచ్చావు. ఎలా అయినా ఎలా అయినా నిన్ను దక్కించుకోవాలని నేనే చాలా రోజులు చాలా రోజులు వెతికాను. కానీ మీరిద్దరూ సంతోషంగా ఉండడం చూసి నేను తట్టుకోలేకపోయాను. ఆ టైంలోనే నాకు ఈ రణ్వీర్ పరిచయం అయ్యాడు. తప్పక ఇతన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఒక పాపకి జన్మనివ్వాల్సి వచ్చింది. కానీ మీరిద్దరూ సంతోషంగా ఉంటున్నారనే మనసులో ఆవేదన మాత్రం అలానే అలానే ఉండిపోయింది. అందుకే అందుకే పాపని వదిలేసి నిన్ను వెతుక్కుంటూ వచ్చానమర్. నేను నీకోసమే వచ్చాను. అరుంధతిని చంపింది కూడా ఎవరి కోసమో కాదు, నీకోసమే అమర్, నీకోసమే అని తన నోటితో నిజాలని చెప్పేస్తుంది మనోహరి. ఒక్కసారిగా మనోహరి నోటితో నిజాలు విని షాక్ అయిపోతాడనమాట అమర్. ఛీ అని మనోహరి చెంప పగలగొడతాడు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. నువ్వు ఇంతటి దుర్మార్గురాలు అని నా భార్యను చంపేంత సాహసం చేస్తావు అని అనుకోలేదు. స్నేహానికి విలువిచ్చి నా భార్య ఎప్పుడైతే నిన్ను ఇంట్లో ఉండొచ్చు అనిందో తను చనిపోయాక కూడా నిన్ను మీ మేము ఇంట్లో ఉంచుకుంది అందుకే.
కానీ నువ్వు ఇంతటి ఇంతటి దుష్కార్యక్రమానికి పాల్పడతావని మేము అస్సలు ఊహించలేదు. నా ఆరు ఏ పాపం చేయలేదు. నా ఆరుని అన్యాయంగా చంపేశావు. నీకు నీకు కఠిన శిక్షే, కఠిన శిక్ష దేవుడు విధిస్తాడు అని అమర్ పాపం చెప్తాడు. ఏవండి, ఇలాంటి వాళ్ళని తాకడం కూడా పాపమేనండి. ఇన్నాళ్ళ నుండి వీళ్ళ గురించి నీకు చెప్పాలి అనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఇప్పుడు మీ అంతట మీరే నిజాన్ని తెలుసుకున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏవండి, ఎమ్మటే గెంటేయండి, తన్ని గెంటేయండి అని అంటుంది బాగి. ఇంకా అలా మనోహరిని బయటికి గెంటేస్తారనమాట ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా అదంతా చూస్తున్న అరుంధతి ఆత్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికింది. నా కన్న తండ్రి ఎవరో తెలుసుకున్నాను. నా తోడబుట్టిన చెల్లెలెవరో తెలుసుకున్నాను. నా కుటుంబాన్ని కాపాడుకుంటుందని మిస్సమ్మ ధైర్యంగా ఉండేలా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నాకంటే బాగానే నా కుటుంబాన్ని మిస్సమ్మ కాపాడుకుంటుంది. ఆయన మనసులోని లోటుని తీసేస్తుంది. అంజు వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎవరో కూడా నేను తెలుసుకున్నాను. ఆఖరికి మనోహరి నిజస్వరూపాన్ని కూడా ఆయనకు తెలిసేలా చేసి ఇంటి నుండి పంపించేస్తున్నాను. ఇంకా ఇంకా నాకు ఎలాంటి కోరికలు లేవు లేవు గుప్తా గారు అని అంటుంది అరుంధతి చాలా హ్యాపీగా. బాలిక, నీవు చాలా మంచి బాలికవి. నువ్వు ఎప్పుడూ పాపాలు చేయలేదు, పుణ్యాలే చేశావు. కాబట్టి నీవు సంతోషంగా ఉంటావు బాలిక. ఖచ్చితంగా నీవు దీర్ఘాయుషుతో వచ్చే జన్మలో జన్మిస్తావని చెప్పి పాపం ఆశీర్వదిస్తారు చిత్రగుప్త. అలా ఇంకా చిత్రగుప్తతో పాపం పైకి వెళ్ళిపోతుంటుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.